హలో అందరికీ, welcome to my channel. ఈరోజు టమాటా రసం ఎలా చేసుకోవాలో మీకు చెప్పబోతున్నానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఇంట్లో ఆ పద్ధతి నేను ఇప్పుడు చెప్తానండి. వేడివేడి ఆ రసం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా రుచిగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇదే రసాన్ని మీరు చేసుకుంటారు. ఇది ఎలా చేసుకోవాలంటే చిన్న జార్ తీసుకొని కందిపప్పు ఒక టీ స్పూన్, ధనియాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, అలాగే మెంతులు అర టీ స్పూన్ తీసుకోవాలండి. మిరియాలు ఒక టీ స్పూన్ తీసుకోవాలండి. అవి తీసుకొని ఎండుమిరపకాయలు నేను మూడు తీసుకుంటున్నానండి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు పది తీసుకుంటున్నానండి నేను. అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే నేను టమాటాలు తీసుకుంటున్నానండి. నేను రెండు టమాటాలు తీసుకున్నాను, మీరు మూడైనా తీసుకోవచ్చండి. ఈ టమాటాలు ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే నిమ్మ సైజు నిమ్మకాయ సైజు అంతా టమాటా చింత సారీ టమ్ చింతపండు తీసుకోవాలండి. అది చింతపండు గుజ్జు వచ్చే వరకు పిస్ పిసికి పక్కన పెట్టుకుందామండి రసం తీసుకొని. అలాగే పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి ఆడుకున్న మసాలాను కొద్దిగా వేగనివ్వాలండి. అందులో నేను ఇంగు వేసుకున్నాను. బాగా వేగనివ్వకూడదండి, మళ్ళీ మాడిపోతుంది. అందులో మనం చింతపండు టమాటా గుజ్జు వేసుకొని అందులో ఇంకా వాటర్ కలుపుకోవాలండి. మీకు ఎంత కావాలంటే టేస్ట్ చూసి వేసుకోండి. పసుపు వేసుకున్నాను, అలాగే కొత్తిమీర వేసుకున్నానండి. అది బాగా మరగనివ్వాలండి. కొద్దిగా క్వాంటిటీ తగ్గే వరకు మరగనిచ్చాక ఇంకా మనకి వేడి వేడి రసం రెడీ అయిపోయినట్టండి. ఇదిగోండి చూసారా, మరిగింది కదండి. ఇలా మరగనివ్వాలి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ మీరు ఇదే చేసుకుంటారండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.